14 వచనం నుండి చివరి వచనం వరకు ఈరోజు మనం చూద్దాం. అయితే కొన్ని వచనాలు చెప్తాను, ఆ వచనాలు మొదటగా చదవండి దయచేసి. మొదటగా 10వ అధ్యాయంలో నుండి 7వ వచనము 8వ వచనం ఎవరినో ఒకరు చదవండి దయచేసి. అలాగనే 9, 10 వచనాలు ఎవరినో ఒకరు చదవండి దయచేసి. యాక్చువల్గా అయితే ఈరోజు మనం 14 వచనం నుండి మనం చూసుకుంది. గత వారం 14, 15 వచనాల వరకు మనం చూసుకున్నాం. మరి దానియేలుకు వెళ్ళినటువంటి ఆ యొక్క దర్శనము, దాని గురించి గొప్ప యుద్ధము జరిగినటువంటి సంగతి నిజమే అని దానియేలు గ్రహించి దాని విషయమై 21 రోజులు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం చూసాం. దాని గురించి మాట్లాడను, కానీ కొంచెం కిందకు వచ్చినప్పుడు ఆ యొక్క ప్రార్థన గురించి, దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకంలో ఏం జరుగుతుందనేటువంటిది అక్కడ దానియేలు వద్దకు వచ్చినటువంటి దేవుని చేత పంపబడినటువంటి దూత మాట్లాడడం ద్వారా, ఒక మనిషి భూమి మీద ప్రార్థన చేస్తే పరలోకంలో లేదా ఆకాశ మండలంలో ఏం జరుగుతుందనేటువంటిది, పరలోకంలో దేవుని యొక్క రియాక్షన్ మన యొక్క ప్రార్థనకి ఎలా ఉంటుంది అనేటువంటిది గత వారం మనం చూసాం. గమనించండి, మనము ఏదన్నా ఒక కార్యాన్ని చేస్తేనే, అని ఉదాహరణ మనం ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థనకు దేవుడు స్పందిస్తాడు. అందుకని స్పెసిఫిక్గా రియాక్షన్ అన్నాను, ఎందుకంటే దేవుడు చేస్తాడని లేదు. రియాక్షన్ అన్న మాటకి అర్థం ఏంటంటే, మనం ఒకదన్నా ఒకటి చేసినప్పుడు దానికి బదులుగా దేవుడు ఇంకొకటి చేయడం, ఆ క్రియకి మరొక క్రియను చేసేదే రియాక్షన్ అంటాం మనం. దేవుడు కూడా పరలోకంలో ఉండి మనం ప్రార్థన చేసినప్పుడే దానికి దేవుడు స్పందిస్తూ ఉన్నాడు. ఆ దర్శనము అన్నిటి గురించి దేవునికి ముందుగానే తెలుసు. అయినప్పటికీ దేవుడు దాన్ని దానియేలు తెలిపిన తర్వాత దానియేలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దూతని పంపించాడు. అంటే దానియేలు ప్రార్థన చేయకపోతే బహుశా దేవుడు దూతని పంపించేవాడు కాదు. అది మనం గత వారం చూసాం. ఇక 21 రోజులు ఎందుకు ఆలస్యమైందన్న దాన్ని మనం చూసాం. 21 రోజులు ఆలస్యం అవడానికి కారణం దేవుడు ఆలస్యం చేశాడని కాదు, కానీ ఇక్కడ దేవుని దూత చెప్తాడు, నువ్వు ప్రార్థన చేసిన మొట్టమొదటి దినాన్నే దేవుడు నన్ను పంపించాడు, ఇది నీకు తెలపాలని. కానీ మధ్యలో పారసీకుల రాజ్యాధిపతి నన్ను 21 దినములుగా నన్ను ఆటంకపరిచాడు అని అక్కడ దూత చెప్పడం మనం చూసాం.
కనుక అక్కడ మనకి ఏమర్థమవుతుందంటే, ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటనే కార్యాన్ని స్టార్ట్ చేస్తాడు. కాకపోతే ఏంటంటే మనం పొందుకోకుండా సాతాను సమూహం మధ్యలో ఆటంకపరుస్తున్న విషయం మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే యేసుప్రభు ఉపమానాలు చెప్పినప్పుడు విసుగక నిత్యము ప్రార్థన చేయండి అన్నారు. ఎందుకంటే లోపం మనలో ఉంటుందని దేవునిలో ఉంటుంది అంటున్నది కాదు, మధ్యలో సాతానుడు ఆటంకపరుస్తాడు కనుక మీరు ఎంతసేపు అయితే మీరు ప్రార్థన చేస్తూ ఉండగలుగుతారో అంతవరకు పరలోకంలో నేను యుద్ధం చేసి దేవదూత సమూహం, దురాత్మ సమూహంతో పోరాడి మీకు దగ్గర నుంచి జవాబుని పంపిస్తాను. అందుకే గత వారం చెప్పాను, ప్రార్థన అంటే అందుకే ఆలస్యం అవుతుందేమో కానీ, అనే జవాబు ఆలస్యం అవుతుందేమో కానీ ఆగిపోదనేటువంటి విషయాన్ని గత వారం నేను చెప్పాను. సాతానుడు కేవలం మనకి ప్రార్థనకి రావాల్సిన జవాబుని మనం ఏదైతే దేవుని ఎదురు చూస్తామో దాన్ని మనం పొందుకోకుండా ఆలస్యం చేయగలుగుతాడేమో కానీ ఆ జవాబు మనం పొందుకోకుండా పర్మనెంట్గా సాతానుడైతే ఆఫ్ చేయలేడు. ఆఫ్ చేయడం వాడి తరము కాదు. అందుకని ఎప్పుడైతే ఆలస్యం అవుద్దేమో కానీ ఖచ్చితంగా పొందుకోకుండా ఉండమన్న విషయాన్ని గ్రహించినప్పుడు విశ్వాసి కంటిన్యూగా ప్రేయర్ చేయగలుగుతాడు. ఎందుకంటే దేవుడు పంపిస్తున్నాడు, కార్యం జరుగుతున్నప్పుడు అది పూర్తి మన చేతుల్లో ఉందన్నప్పుడు మనం చేయకుండా ఆపం. కనుక అదే గత వారం మనం చూసాం, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది మనం ప్రార్థన చేసినప్పుడు పరలోకంలో దేవుడు ఎలా రియాక్ట్ అవుతున్నాడు దాని గురించి మనకి జవాబు ఆలస్యం అవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ దేవుడు మనకు ఉంచాడు. కనుక గత వారం అది మనం చూసాం. అప్పుడు దేవదూత కిందకు వచ్చిన తర్వాత ఇలాగ మాట్లాడుతున్నాడు. 15 వచనం మళ్ళా నేను చదువుతాను, మళ్ళీ 14 వచనం. ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు, అయితే దినములు అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయ వచ్చితనని అతడు నాతో చెప్పాను. అతడి మాటలు నాతో చెప్పగా నేను నా ముఖము నేలకు వంచుకొని మౌనినైతిని. గమనించండి, ఇక్కడ ఒక విషయం గమనించండి. దేవుని దూత దానియేలుతో మాట్లాడుతున్నప్పుడు అసలు దానియేలు యొక్క రియాక్షన్ గమనించండి ఇక్కడ, ఎందుకంటే నేను దాని గురించి మాట్లాడబోతున్నాను. దేవుని దూత దానియేలుతో మాట్లాడుతున్నప్పుడు అసలు దానియేలు యొక్క రియాక్షన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ దానియేలు కేవలం నేను దూతను చూసానని చెప్పేసి ఆపట్లేదు. దేవుని దూత తనతో మాట్లాడుతున్నప్పుడు తన యొక్క రియాక్షన్ ఏంటో కూడా చెప్తున్నాడు అక్కడ. బైబిల్లో దేవుడు అది కూడా రాసి ఉంచాడు. అందుకనే పై వచనంలో కూడా మనం చదివాం. ఆ దర్శనం గురించి వాటి గురించినటువంటి విషయం తెలిసినప్పుడు దానియేలు పైన మనం 7వ వచనం 8వ వచనం చదివినప్పుడు ఆయన అంటాడు, 8వ వచనం చూస్తే, నాలో బలమేమీ లేకపోయాను, నా సొగసు వికారమాయను, బలము నా యందు నిలువలేదు. గమనించిన ఇక్కడ దేవుని దూత వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాల గురించి దానియేలుకు చెప్తున్నప్పుడు ఆ దానియేలునకు దేవదూత చెప్తున్న మాటలను బట్టి కానివ్వండి, లేదంటే ఆ దేవుని దూత యొక్క సమ్ముఖంలో దానియేలు ఉండడాన్ని బట్టి కానివ్వండి, దానియేలు యొక్క శరీరము ఏ రకంగా రియాక్ట్ అవుతుంది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆయన అంటున్నాడు, నా ముఖం వికారమైన అంటున్నాడు, నాలో బలమేమీ లేదు. ఈరోజు ఎక్కువగా దాని గురించి మాట్లాడతాను నేను. నా ముఖం వికారమైన, నాలో బలమేమీ లేదని పైన చెప్పాడు. అదే కిందకు వచ్చి చదువుతున్నప్పుడు మళ్ళీ 16 వచనం నేను చదువుతాను చూడండి. 15 వచనం అంటున్నాడు, నేను మౌనంగా ఉన్నాను అంటున్నాడు. అప్పుడు నరస్వరూపకు ఒకడు నా పెదవులు ముట్టగా నేను నోరు తెరచి నా ఎదుట నిలుచున్న వానితో ఇట్లంటిని, నా ఏలినవాడా, ఈ దర్శనం వలన నాకు వేదన కలిగినందున నా బలము తొలగిపోయెను. నా ఏలిన వాని దాసునైన నేను నా ఏలిన వాని ఎదుట ఎలాగో మాట్లాడుదును, నా బలము తొలగిపోయెను, ఊపిరి విడవలేక ఉన్నానని చెప్పగా అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము అన్నాడు. గమనించిన ఇక్కడ దేవుని దూత దానితో మాట అంటున్నాడు, నీవు బహుప్రియుడవు. గమనించిన ఇక్కడ దేవుని దూత ఏం చెప్తున్నాడో తెలుసా? నీవు బహుప్రియుడవు అన్నప్పుడు ఆ దేవదూతకి దానియేలు ఎంత ప్రియుడో చెప్పట్లేదు, దేవుడికి దానియేలు ఎంత ప్రియమైనటువంటి వాడో దేవుని దూత ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ దేవదూత ఎంతగా దానియేలు ఇష్టపడుతున్నాడో చెప్పట్లేదు, దేవుడు దానియేలు ఎంతగా ఇష్టపడుతున్నాడో చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ దేవుడు దానియేలు ఇష్టపడడానికి చాలా కారణాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు అసలు ఫస్ట్ దేవుడు ఒక వ్యక్తిని ఇష్టపడినప్పుడు నువ్వంటే నాకు ఇష్టం దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు చూడండి, దేవుడు మనిషిని ఎంతగా ప్రేమిస్తున్నాడో దేవుడే దాన్ని వ్యక్తపరుస్తున్నాడు. మనిషిని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో, దేవుడు ఎలాగో చూసుకోవడానికి ఇష్టపడుతున్నాడు అంటే దేవుడు ఆ విషయాన్ని ఆ వ్యక్తికి చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ఆ విషయాన్ని దేవుడు దానియేలుకి ఎందుకు చెప్తున్నాడు? దేవుడు దానియేలు ప్రేమిస్తే ఆ విషయాన్ని దేవుడు చెప్పాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు చూడండి, ఒక్కోసారి మనం అనుకుంటాం దేవుడు నువ్వు బహుప్రియుడు అంటున్నాడు, నువ్వంటే నాకు ఎంత ఇష్టం చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఒక్కోసారి మనం ఏమనుకుంటామంటే దేవుడు ఏదో ఒక, చాలామంది అనుకున్నటువంటి విషయం ఏంటంటే దేవుడు ఎప్పుడూ కూడా ఆయన మనల్ని ఎప్పుడు పరిపూర్ణంగా ఆయన ప్రేమించినట్టుగా, లేదంటే ఆయన మన ఎక్కువగా ప్రేమిస్తే మనం ఆయన విడిచిపెట్టేస్తాం కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఏదో ఒక లోటుని మనలో పెడతాడు, ఏదో ఒక లోటు ఉంచుతాడు, అప్పుడు మనం ఆయన దగ్గర అణిగిమణిగి ఉంటామని చాలామంది అంటారు. కాబట్టి మనం ఏదైనా ఒక అవసరం అడిగా అనుకోండి, ఒక రెండు విషయాలు అడిగితే రెండు విషయాల్లో ఒక విషయం దేవుడు చేస్తాడు, ఇంకో విషయం చేయడు. ఎందుకంటే అది చేస్తూ నువ్వు దాంతోపాటు లోకంలో పడిపోతావు కాబట్టి దేవుడు పరిపూర్ణ నువ్వు అడిగిన ప్రతిదీ దేవుడు దయచేయడు, ఏదో ఒక చిన్న లోపం ఖచ్చితంగా మనకి పెడతాడని చాలామంది అంటారు. కానీ చూడండి, దానికి బైబిల్ బేస్ ఎక్కడ లేదు. అది వినడానికి చాలా బాగుంటుంది, చాలామంది చెప్తారు కాబట్టి అది నిజమే అనిపిస్తుంది. కానీ నిజంగా ఎక్కడ కూడా దేవుడు ఆయన మనుషులను తన గ్రిప్పులో పెట్టుకోవడానికి ఏదో ఒక లోటు పెడతాడంటే బైబిల్ అసలు ఎక్కడ లేదు. అది కొంచెం లోటు ఉన్నప్పుడు, ప్రాబ్లం ఉన్నప్పుడు మనిషి దేవుని దగ్గరగా జరుగుతాడేమో కానీ అది ఆ లోటు దేవుడే తన దగ్గరికి రప్పించుకోవడానికి లోటు పెట్టాడంటాడు మాత్రము నిజం కాదు. మనం దేవుని దూరం అవుతున్నప్పుడు ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. కానీ గమనించండి, దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని పరిపూర్ణంగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. అది నేను ఇష్టపడుతున్న విషయాన్ని కూడా చెప్పడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు దేవుడు ఎందుకు చెప్తున్నాడు తెలుసా? ఇక్కడ దాన్ని బట్టి ఓవర్ కాన్ఫిడెన్స్తో పాడైపోతాడంటున్నాడు కాదు. దేవుని ప్రేమ అర్థం చేసుకుంటే మనం కూడా తిరిగి దేవుని అంత ఎక్కువగా ప్రేమిస్తాం. న్యూ టెస్టమెంట్ బైబిల్ ఏం చెప్తుందంటే, మనం దేవుని ఎందుకు ప్రేమిస్తున్నాం అంటే ఆయన మొదట మనల్ని ప్రేమించాడు కాబట్టి ఇప్పుడు మనం దేవుని ప్రేమిస్తున్నాం. కాబట్టి ఎప్పుడో విషయం మర్చిపోకూడదు.
అందుకే ఇప్పుడు చూడండి, ఆ ఒక్క వచనం ఇది, దేవుడు మొదట మనల్ని ప్రేమించాడు, మనం తిరిగి ప్రేమిస్తాడంటే మనిషికి ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అక్కడే ఉంది. అందుకనే దేవుడు నాకేం చేశాడంటే దేవుని ప్రశ్నించే సాహసం మనం చేయకూడదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఏమి చేయాలి అన్నీ కూడా దేవుడు ఆల్రెడీ చేశాడు. ఇప్పుడు కొత్తగా నువ్వు తెల్లారు లేసి నీకేదో జరగలేదు కాబట్టి దేవుడు నాకేం చేశాడంటే నువ్వు క్వశ్చన్ చేస్తుంది మాత్రం దేవుడు నీకు ఏం చేయలేదు అనేటువంటిది కాదు. యాక్చువల్ చెప్పాలంటే దేవుడు మనం చేసిన దాంట్లో ఎక్కడా కూడా దేవుడు బాకీ లేడు, మనం దేవుని చేసిన దాంట్లో మనం బాకీ ఉన్నాం. అందుకే అంతకుముందు చెప్పని చూస్తారు, దేవుడు ఎప్పుడు కూడా మనిషికి రుణపడి ఉండడు. మనం ఏదైనా చేసామంటే దాని తగ్గ ప్రతిఫలాన్ని, దానికి అవసరమైనటువంటి ప్రతిఫలాన్ని దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడు. ఎప్పుడు కూడా ఏ మనిషి కూడా దేవుడు రుణపడి ఉండడు. అంటే అంతగా నువ్వు దేవునికి ఎంతగా చేస్తావు, నువ్వు ఎంత విశ్వాసంగా కొనసాగుతావు, ఎంత నమ్మకంగా ఆయనలో ఉంటావో అంతే ప్రతిఫలం దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడు. మనం దేవుని దగ్గర ఎక్కువగా సాగి దేవుని తక్కువ ప్రతిఫలం పొందుకున్నాను అని చెప్పే మనిషి ఎవడో లేడు. వాళ్ళు చెప్తే జ్ఞానం లేదు, లేదంటే బుద్ధిహీనుడు అవ్వాలి, లేదంటే తెలియకపోవడాన్ని బట్టి అలా అనాలి తప్ప ఎవరూ కూడా మనిషి దేవుని కొరకు కష్టపడినటువంటి ఆ కష్టాన్ని ఎప్పుడు కూడా దేవుడు తన దగ్గర దాచుకొని ఉంచుకోడు. దాని తగ్గ ప్రతిఫలం దేవుడు ఇప్పుడు ఇచ్చేవాడు. ఆయన ఈవులు అనుగ్రహించేటువంటి దేవుడు కాబట్టి ఎవరి కష్టాన్ని దేవుడు ఉంచుకోడు. ఇప్పుడు ఇక్కడ దానియేలు కూడా నువ్వు బహుప్రియుడు అంటున్నాడు. ఆలోచించండి, ఏ సందర్భంలో మాట అన్నాడు గమనించండి. ఎందుకు దానియేలు దేవుడికి ఇష్టంగా ఉన్నాడంటే ఆ పైన మన చేత క్లియర్ దాని యొక్క ఆత్మీయ స్థితి మనకు అర్థమవుతుంది. దానియేలు ఊరు క్యాజువల్గా జీవించినటువంటి క్రిస్టియన్ కాదు ఇక్కడ దానియేలు. దానియేలుకి ఆత్మ విషయాల పట్ల దాహం ఉంది, అక్కర ఉంది, దేవుని గురించిన విషయాలు తెలుసుకోవాలని, ఇజ్రాయెల్ ప్రజల యొక్క భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలన్నటువంటి ఆశ దానియేలుకి ఉంది. కేవలం తన యొక్క ఫ్యూచర్ గురించి కాదు, ఇజ్రాయెల్ ప్రజల యొక్క ఫ్యూచర్ ఎలాగ ఉంటుంది, యెరూషలేం పట్టణం యొక్క పరిస్థితి ఏంటి, దేవాలయం యొక్క పరిస్థితి ఏంటి, వీటి గూర్చినటువంటి ఆశ దానియేలుకి ఎక్కువ. అంటే ఇంకా చెప్పాలంటే దేవుడికి ఏదైతే ఇష్టమో దానియేలు కూడా ఎగ్జాక్ట్గా అదే ఇష్టం. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు నీకు ఇష్టమైనప్పుడు దేవుడు నిన్ను ఇష్టపడతాడు. అప్పుడు నీకు అవసరం ఏంటంటే ప్రతిదీ కూడా దేవుడు చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన యొక్క రాజ్య సంబంధం వాటిలో ఇంట్రెస్ట్ చూపించినప్పుడు అవి నెరవేరడానికి నీకేంటంటే కావాలో అవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడు. అందుకని ఇక్కడ దానియేలు అంటున్నాడు, నువ్వు బహుప్రియుడు అంటున్నాడు. ఎందుకంటే దేవునికి ఏదైతే ఇంట్రెస్టో దానికి కూడా ఎగ్జాక్ట్గా అదే ఇంట్రెస్ట్ ఉంది. అది మాత్రం ఇక్కడ మనం గమనిస్తే చూడండి, దేవుడి నుండి దానియేలు చాలా దర్శనాలు పొందుకున్నాడు. చూసారా, మనం చాలా చూస్తున్నాం దర్శనాలు, దానియేలు చాలా పొందుకోవడం. దేవుడు ఎందుకని దానియేలుతోనే మాట్లాడుతున్నాడు, ఎందుకని దేవదూతలు పంపిస్తే, ఎందుకని తరచుగా దర్శనాలు ఇస్తున్నాడు? గమనించండి, దానియేలు దర్శనం దేవుని గురించిన విషయం ఏదైనా తెలుసుకున్నప్పుడు జస్ట్ తెలుసుకుని ఊరిని అలా క్యాజువల్గా ఉండడు. తెలుసుకోక ముందు తన ప్రవర్తన వేరు, తెలుసుకున్న తర్వాత తన యొక్క ప్రవర్తన వేరు. తెలుసుకున్న తర్వాత దర్శనాన్ని బట్టి తానేం చేయాలో అది చేయడం ఆయన తెలుసు. అంటే అది నెరవేర్చబడటానికి తానేమైతే చేయాల్సి ఉందో, తన యొక్క బాధ్యత ఏమైతే చేయాలో అవన్నీ కూడా చేయడానికి దానియేలు రెడీగా ఉన్నాడు.
అందుకనే దేవుడు దానియేలుగా దర్శనాన్ని కూడా దాని యొక్క మర్మాల గురించి దానియేలుకే దేవుడు చెప్తున్నాడు. కారణం ఏంటంటే దానియేలుకి ఏం చేయాలో దాన్ని బట్టి తెలుసు. ఇప్పుడు చూడండి, మనం కూడా అది గమనించాలి. మనం కూడా ఆ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, ఒక్కోసారి దేవుడు మనకు చాలా విషయాలు వాక్యం ద్వారా మాట్లాడుతున్నా సరే ఎలా చెప్తున్నా, ఏదో రకంగా దేవుడు మనకు చెప్తాడు చాలా విషయాలు. దానియేలు చెప్తున్నట్టుగా మనకి చెప్తాడు. దానియేలుకి దర్శనం ద్వారా, కలల ద్వారా రావచ్చు, మనకు వాక్య రూపంలో రావచ్చు. కానీ ఏదన్నా దేవుడు మాట్లాడే దేవుడు మనకి తెలియపరిచే దేవుడు. దానియేలుకి మనకున్న వ్యత్యాసం ఏంటంటే దానియేలు తెలుసుకున్న తర్వాత దాని గురించి ఆలోచన చేస్తారు. అది నెరవేరడానికి తానేమో చేయాలి అవన్నీ కూడా దానియేలు చేయడానికి రెడీగా ఉంటాడు. మనం ఏంటంటే అలా ఉండం, మనం దాన్ని క్యాజువల్గా తీసుకుంటాం. కానీ దాని అలా కాదు. అది నెరవేరాలంటే తానేం చేయాలో తెలుసు. దేవుని దగ్గర దాని మీనింగ్ ఏంటో తెలుసుకోవాలంటే దానికి ఏం చేయాలో తెలుసు. అందుకంటే 21 days ఆయన ఉపవాస ప్రార్థన చేశాడు. ఆయనకి ఏదో ప్రాబ్లం ఉండి ఉపవాసం లేడు. ఆయన దేవుడు ఏదో ఒక విషయం తనకు చెప్పాడు, దాని గురించి తెలుసుకోవాలని ఆశ ఉంది, దాని కొరకు ఏమైనా చేయడం రెడీ ఉన్నాడు. ఇప్పుడు అంటాను, నువ్వు కూడా ఏదన్నా సరే నువ్వు దాన్ని తెలుసుకోవడానికి దేవుని దాని కార్యం పొందుకొని నువ్వు కూడా సిద్ధపడితే దేవుడు తప్పకుండా నీకు కూడా చాలా విషయాలు చెప్తాడు. దానికి ఏం చేయాలో తెలుసు, కాకపోతే చాలా మందికి అది తెలియదు. ఎవరు ఉపవాసం ఉన్నా దానియేలు చెప్పలేదు, కానీ దానిలో ఉపవాసం లేదు. ఎందుకంటే ఆ దాహం ఆయనకు ఉంది, ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఆయన ఏం చేయాలి ఆయనకి తెలుసు. ఇప్పుడు చూడండి, అది కొంచెం కష్టం ఒక రకంగా తెలుసు. దేవుని దగ్గర ఉన్న ఒక కార్యాన్ని మనం పొందుకోవాలంటే, ఒక విషయం తెలుసుకోవాలంటే, అది నువ్వు మనం మామూలుగా ఎలా పడితే అలా ఉండే సాధారణమైనటువంటి జీవితం జీవిస్తూ ఎప్పటిలాగానే మామూలుగా ఉంటూ దేవుడు నాకు కొత్తగా ఇప్పుడు ఒక విషయం నాకు చెప్పాలి, నా ఫ్యూచర్ నాతో మాట్లాడాలంటే దేవుడు అలాగున్నా బయలుపరచాడు. దానికి తగ్గట్టుగా నువ్వు ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. అది ఇప్పుడు చూడండి, దాన్ని కొంచెం ప్రయాసపడాల్సి ఉంటుంది. అందరూ చాలా అందుకే చూడండి, దాని 21 days ఉపవాసం ఉన్నాడు ఆయన. అది ప్రయాసమే. ఉపవాసం అంటే ఎవరికి ఎంజాయ్మెంట్ కాదు. జనరల్గా ఈ రోజు టీవీలో చూస్తాం ఉపవాస పండుగలు అంటారు. జనరల్ బైబిల్ ఎక్కడ కూడా ఉపవాసం అంటే అంత ఎంజాయ్మెంట్ ఎవరికి ఉండదు. ఉపవాసం ఉంటుంది యాక్చువల్ అసలు బైబిల్ ప్రకారం చూస్తే దుఃఖ సూచన, అది పండగలు కానీ కాదు. బాధ కలిగినప్పుడు బైబిల్ ఉపవాసం ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పడినప్పుడు, బాధ కలిగినప్పుడు వాళ్ళు ఉపవాసం ఉన్నారు. కాబట్టి బైబిల్ ప్రకారం చూసుకుంటే ఉపవాసం అంటే ఎక్కడ ఎంజాయ్మెంట్ అని బైబిల్ అసలు ఎక్కడ లేదు. ఉపవాసం అంటే అసలు దుఃఖానికి బాధకే సూచన. కాబట్టి నేను ఉపవాసం ఉన్నా, మీరు ఉపవాసం ఉన్నా, ఎప్పుడు కూడా ఉపవాసం ఉంటుంది ఎంజాయ్మెంట్ ఉంటుందని ఎవరు అనుకోండి. ఒకవేళ ఎవరిని ఉపవాసం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అంటే అది అబద్ధం చెప్తున్నాను అర్థం. ఉపవాసం ఎవరికి ఎంజాయ్మెంట్ ఉండదు. బైబిల్లో భక్తులు ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరు కూడా సరదాగా లేరు. వాళ్ళు ఉపవాసం ఉంటూ కూడా ఏదో ఆనందపడుతూ సంతోషంగా ఉంటూ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళు ఉపవాసం ఉంటూ చూస్తే వాళ్ళు చాలా బాధపడుతూ చూస్తాం. వాళ్ళ బాడీ వాళ్ళకి ఇబ్బంది కలిగేస్తుంది, వాళ్ళ మైండ్ సరిగ్గా ఉండదు, వాళ్ళకి దుఃఖం. అదే యాక్చువల్గా ఉపవాసం. అది నిజమైన ఉపవాసం అంటే అసలు అది. ఈరోజు ఏంటంటే టీవీలో కూడా చూస్తాను ఉపవాస పండుగలు అంటారు కొంతమంది. ఉపవాసం అంటే ఎప్పుడు ఎంజాయ్మెంట్ వచ్చేది కాదు అసలు. అది నిజంగా చేస్తే అసలు ఎంజాయ్మెంటే కాదు అది.
మరి దాంట్లో 21 డేస్ ఉపవాసం ఉన్నాడు. అంటే అక్కడ ఏమర్థమవుతుందంటే ఏదో భోజనం చేయకూడదని చేయటం కాదు, ఆయన బాడీని ఆయన మైండ్ని దేవుడు చూపించే ఆ కార్యాలు అంతగా ఎఫెక్ట్ చేసినాయి, అంతగా ప్రభావితం చేసినాయి. కాబట్టి ఇప్పుడు దాని గురించి ఏదో రకంగా ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ కూడా దేవుని దగ్గర వేడుకుంటున్నాడు, ప్రయాసపడ్డాడు. గమనించండి, ఇలాంటి విషయాల కొరకు మనం ప్రయాసపడితే ఆ ప్రయాస ఇప్పుడు వ్యర్థంగా పోతుంది, దాని తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా మనకి ఉంటుంది. ఉపవాసం ఉంటున్నప్పుడు అది ఇబ్బందే, కానీ ఒకసారి ఉపవాసం అయిన తర్వాత దేవుడు ఇచ్చేటువంటి ఆ నూతనంగా నువ్వు ఇంతకుముందు తెలియనటువంటి విషయాన్ని ఇప్పుడు ఏదైతే ఉపవాసం తెలుసుకున్నావో, తెలుసుకున్న తర్వాత సంతోషం కలుగుతుంది. ఆ ప్రయాసం అంతా కూడా అప్పుడు మర్చిపోతాం మనం. ఎందుకంటే అలాంటి విషయాల్లో మనం ప్రయాసపడినప్పుడు తప్పకుండా దాని తగ్గ ప్రతిఫలాన్ని దేవుడు మనకి ఇస్తాడు. దానియేలుకి అది ఇచ్చాడు. కానీ దానిలో తెలుసుకుంటున్నాడు ఇప్పుడు దాని గురించి. ఇప్పుడు దేవుని దూత వచ్చి దాని మీనింగ్ చెప్తూ ఇది ఇప్పుడప్పుడే జరగదు, చాలా దినముల తర్వాత ఇది జరుగుతుంది అన్న విషయాన్ని, దాని గురించినటువంటి విషయాన్ని దానియేలుకు దేవుని దూత చెప్పాడు. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పండి, ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది. ఆ దర్శనం ఏంటంటే ఏదైతే ఒక అయోమయ పరిస్థితిలో దానియేలు ఉన్నాడో ఇప్పుడు దానికి క్లారిటీ వచ్చింది దానియేలుకి. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనిద్దాం, దానియేలు ఏమంటున్నాడో తెలుసు చూడండి, 16 వచనం చూసినప్పుడు.